శైవ వైష్ణవ శత్రుత్వం. ఈ విధంగా క్రీస్తు శకం 1200 నాటికి వీరశైవులు జరిపిన దారుణ దౌర్జన్యకాండ ఫలితంగా జైనమతం పూర్తిగా క్షీణించిపోయింది. దాని స్థానాన్ని వీరశైవ వీర వైష్ణవ మతాలు ఆక్రమించాయి. ఈ ఉభయమత ప్రబోధకులు శూద్రాది జనసామాన్యానికి మూఢభక్తిని వంట పట్టించి వారు మరలా జారిపోకుండుటకై శివలింగాలు కట్టి వైష్ణవ ముద్రలు వేసి నామాలు పెట్టించిరి. దక్షిణ భారతంలో జైన బౌద్ధ మతాల్ని సమూలంగా తుడిచిపెట్టిన తర్వాత హిందూ మతానికి చెందిన వీరశైవ వీరవైష్ణవ మత శాఖల మధ్య దారుణాతి దారుణమైన శత్రుత్వం ఏర్పడినది. విష్ణు భక్తుడు శివుడి పేరును నోటితో ఉచ్చరించరాదు. శివాలయంలో గంట మోగితే విష్ణు భక్తుడు చెవులతో వినరాదు. శైవ మతస్థుణ్ణి కంటితో చూడరాదు. ఈ విధంగా ఎవరైనా చేస్తే అతడు సరాసరి నరకానికి వెళ్తాడని Vishnu puranamలో నగ్నంగా రాశారు. అలాగే విష్ణాలయంలో మోగే గంటను విన్న శివభక్తుడు కుక్క మాంసం తిన్నవాడి కన్నా తక్కువని Shiva puranamలో రాశారు. ఈ శత్రుత్వం నువ్వు సుంటవంటే నువ్వు సుంటవనేంత దాకా వచ్చి కత్తులతో ఒకరి పీకలు ఒకరు కోసుకున్నారు. ఈ మత కలహ దారుణ ఇంతటితో ఆగక శ్మశానంలో పులితోలు మీద కూర్చొని ఒంటి నిండా బూడిద రాసుకొని మానవ కపాలాలు దండగా వేసుకుని బుక్కా ఫకీర్లా అడుక్కు తినే శివుడే మీ దేవుడని విష్ణు మతస్థులు తిట్టగా, వేలాది మంది చిల్లర రంకుముండలతో వ్యభిచారించే జారుడు మీ దేవుడు కాడా అని శైవులు విష్ణుమూర్తిని అడ్డమైన బూతులు తిట్టారు. అంతేకాదు, ఈ మానవ మారణ హోమం గుళ్ళలను బద్దలు కొట్టి అందులోని దేవుళ్ల మొహాలతో పాటు వాళ్ళ మతాల్ని సైతం మార్చేంత దాకా వెళ్ళింది.